తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ నమస్కారం. తెలుగు జాతి ఉత్సాహంగా ఉత్సవంలా చేసుకునే ప్రజా పండుగ Mahanadu. యుగ పురుషుడు అన్న నందమూరి తారక రామారావు గారిని స్మరించుకుంటూ తెలుగు జాతి మరియు మన తెలుగు రాష్ట్రాలు అలానే మన కార్యకర్తల ఆశయాలకు దశాదిశ నిర్దేశం చేసే పవిత్రమైన వేదిక మన Mahanadu. గత నలభై రెండు సంవత్సరాలుగా జరిగిన మహానాడులు ఒక ఎత్తు అయితే రేపు జరగబోయే Mahanadu మరొక ఎత్తు. కడపలో జరుగుతున్న మొట్టమొదటి Mahanadu ఇది. అలానే ఒక అరాచక దుర్మార్గపు పరిపాలనని నేలమట్టం చేసి ఆంధ్ర భవిష్యత్తుని నిలబెట్టి ప్రజాస్వామ్యానికి ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ ఊపిరిపోసి ప్రజల భవిష్యత్తుకి భరోసా ఇస్తూ మన అధినాయకుడు Chandrababu naidu గారిని ముఖ్యమంత్రి చేసుకున్న తర్వాత జరుగుతున్న మొదటి Mahanadu కూడా. అది మన పార్టీ కార్యకర్తల తాలూకా సత్తా. మీలానే నాకు కూడా Mahanadu అంటే ఎంతో స్పెషల్. నేను రాజకీయాల్లోకి వచ్చాక ఎంతో ఆసక్తిగా ప్రతి సంవత్సరం కూడా ఎదురు చూసే ముఖ్యమైన కార్యక్రమం మన Mahanadu. మిమ్మల్ని అందరినీ కూడా కలుసుకునే గొప్ప అవకాశం కూడా నాకు. కనుచూపు మేర పసుపుమయం చేసి మన ఉత్సాహంతో ఈ Mahanadu మారుమ్రోగిపోవాలి. తెలుగు జాతి మహానాడుని చూసి స్ఫూర్తి పొందాలి. రండి, కదలి రండి. ఈసారి కడపలో మూడు రోజులు జరిగే Mahanadu కార్యక్రమం విజయవంతం చేద్దాం. మే ఇరవై ఏడు కడపలో కలుద్దాం. జై తెలుగుదేశం, జై Chandrababu naidu గారు, జై లోకేష్ అన్న, జోహార్ ఎన్టీఆర్. తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ నమస్కారం. తెలుగు జాతి ఉత్సాహంగా ఉత్సవంలా చేసుకునే ప్రజా పండుగ Mahanadu. యుగ పురుషుడు అన్న నందమూరి తారక రామారావు గారిని స్మరించుకుంటూ తెలుగు జాతి మరియు మన తెలుగు రాష్ట్రాలు అలానే మన కార్యకర్తల ఆశయాలకు దశాదిశ నిర్దేశం చేసే పవిత్రమైన వేదిక మన Mahanadu. గత నలభై రెండు సంవత్సరాలుగా జరిగిన మహానాడులు ఒక ఎత్తు అయితే రేపు జరగబోయే Mahanadu మరొక ఎత్తు. కడపలో జరుగుతున్న మొట్టమొదటి Mahanadu ఇది. అలానే ఒక అరాచక దుర్మార్గపు పరిపాలనని నేలమట్టం చేసి ఆంధ్ర భవిష్యత్తుని నిలబెట్టి ప్రజాస్వామ్యానికి ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ ఊపిరిపోసి ప్రజల భవిష్యత్తుకి భరోసా ఇస్తూ మన అధినాయకుడు Chandrababu naidu గారిని ముఖ్యమంత్రి చేసుకున్న తర్వాత జరుగుతున్న మొదటి Mahanadu కూడా. అది మన పార్టీ కార్యకర్తల తాలూకా సత్తా. మీలానే నాకు కూడా Mahanadu అంటే ఎంతో స్పెషల్. నేను రాజకీయాల్లోకి వచ్చాక ఎంతో ఆసక్తిగా ప్రతి సంవత్సరం కూడా ఎదురు చూసే ముఖ్యమైన కార్యక్రమం మన Mahanadu. మిమ్మల్ని అందరినీ కూడా కలుసుకునే గొప్ప అవకాశం కూడా నాకు. కనుచూపు మేర పసుపుమయం చేసి మన ఉత్సాహంతో ఈ Mahanadu మారుమ్రోగిపోవాలి. తెలుగు జాతి మహానాడుని చూసి స్ఫూర్తి పొందాలి. రండి, కదలి రండి. ఈసారి కడపలో మూడు రోజులు జరిగే Mahanadu కార్యక్రమం విజయవంతం చేద్దాం. మే ఇరవై ఏడు కడపలో కలుద్దాం. జై తెలుగుదేశం, జై Chandrababu naidu గారు, జై లోకేష్ అన్న, జోహార్ ఎన్టీఆర్.